నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమంలో మనము వానాకాలంలో పశువులకు సోకే వ్యాధులు, ఏమేమి వ్యాధులు సోకుతాయి, వాటిని ఎలా నివారించాలి అనేటువంటి అంశం పైన మనం మాట్లాడుకుందాం. సాధారణంగా చాలా రకాల వ్యాధులు ఉంటూ ఉంటాయి వర్షాకాలంలో పశువులకు వచ్చేటివి. అయితే నేను ఈ మనకున్న సమయాభావ సందర్భంగా నేను కొన్ని వ్యాధుల గురించి మాట్లాడదలుచుకుంటున్నాను. ముందుగా ఏ పశువుకైనా సరే ఏదైనా మనము వ్యాధి రాకుండా ఉండాలి అన్నా, వ్యాధి వచ్చిన తర్వాత మనం చికిత్స చేయాలన్నా, పశువులు ఆరోగ్యంగా ఉండాలన్నా మనకు కనపడని సమస్య ఏంటంటే నట్టలు. ఈ నట్టల సమస్య పశువుల్లో అవి చిన్నగా ఉన్నప్పుడు ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. పశువులు దూడల వయసులో ఉన్నప్పుడు వాటి సమస్య ఎక్కువగా ఉంటుంది. దూడల వయసులో ఉండేటువంటి నట్టలు వేరే రకాలుగా ఉంటాయి. కానీ పశువులు దూడలు పెద్దగా అయిపోయిన తర్వాత కూడా పశువుల్లో ఇతరత్ర నట్టలు కూడా వచ్చి చేరుతుంటాయి. 6 నెలలకు ఒకసారైనా మనం పశువులకు నట్టల నివారణ మందులు తాగించడం వలన వీటి వల్ల ఈ నట్టలు నివారించవచ్చు. ఈ నట్టలు అనేటివి చూడటానికి చిన్నవిగా ఉన్నా శరీరంలో ఎక్కడెక్కడో దాని యొక్క అంతర్భాగాల్లో అవి బ్రతుకుతున్నా అవి కలగజేసే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి రైతులు గమనించాల్సింది ఏంటంటే దూడలు పుట్టిన తర్వాత పర్టికులర్గా గేదె దూడలు, ముఖ్యంగా ఆవు దూడల్లో కూడా దూడలు తర్వాత పుట్టిన తర్వాత మొదటి 10-15 రోజుల్లో నట్టల నివారణ మందులు మొదటిసారిగా మనం తాగించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా 15 రోజుల గ్యాప్ తోటి వాటికి 2 నెలల వయసు వచ్చేదాకా కూడా నట్టల నివారణ మందులు తాగించాలి. 2 నెలల వయసు వచ్చిన తర్వాత ఆ పశువుల యొక్క దూడలు మెల్లమెల్లగా తల్లిపాలను వదిలి గడ్డి ఆ పరికలు అవి ఇవి నవలటం మొదలు పెడుతుంటాయి. కాబట్టి ఆ తర్వాత మనము 2 నెలలకు ఒకసారి చొప్పున వాటికి 6 నెలల వయసు వచ్చేంత వరకు మనము మళ్ళీ ఆ నట్టల నివారణ మందులు ఇస్తూ, ఆ తర్వాత ఆ పశువులు దూడల నుంచి అవి పెద్దగా అవుతాయి కాబట్టి ఆ తర్వాత కనీసం సంవత్సరంలో 2 సార్లు అంటే 6 నెలలకు ఒకసారి చొప్పున మనం నట్టల నివారణ మందులు ఇవ్వటం వలన పశువుల్లో నట్టలను పూర్తిగా నివారించవచ్చు. ఈ నట్టల వల్ల ఏంటంటే నష్టము, పశువులకు తీసుకునేటువంటి ఆహారాన్ని ఈ నట్టలు తీసుకొని పశువుల్లో ఒక రకమైనటువంటి వ్యాధిని తట్టుకునేటువంటి శక్తిని తగ్గించేస్తాయి. దానివల్ల పశువులు వివిధ రకాల వ్యాధులకు గురవ్వటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా మనము పశువుల్లో నట్టల నివారణ చర్యలు చేపట్టిన తర్వాత వ్యాధుల గురించి మనము తెలుసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను మీకు ఈ విషయం చెప్పడం జరిగింది. తర్వాత చాలా రకాల వ్యాధులు మనకు వర్షాకాలంలో వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా అంటువ్యాధుల కింద మనం చెప్పుకోవచ్చు. ఇవి వర్షాకాలంలో ఈ అంటువ్యాధులు కలగజేసేటువంటి వ్యాధి కారకాలు తీవ్ర స్థాయిలో ఉత్పత్తి అవుతూ ఉంటాయి, తీవ్ర స్థాయిలో అవి ప్రొడ్యూస్ అవుతుంటాయి. రకరకాల వ్యవస్థల ద్వారా అవి ఒక పశువు నుంచి ఇంకో పశువుకు, ఒక మంద నుంచి ఇంకో మందకు, ఒక ఊరు నుంచి ఇంకో ఊరు కూడా ఇవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ అంటువ్యాధులు వర్షాకాలంలో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంటాయి. వాటి వల్ల కలిగే నష్టాలు కూడా తీవ్రంగా ఉంటూ ఉంటాయి. ఆ రకంగా మనం మాట్లాడుకుంటే చాలా రకాల అంటువ్యాధులు ఉంటూ ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన అంటువ్యాధుల గురించి మనము ఈరోజు ప్రస్తావిస్తే వాటిలో ముఖ్యంగా మనకు గమనించగలిగేది, రైతులందరూ కూడా చాలా వరకు వీటి పేరు విని ఉంటారు. దీంట్లో మొదటిది గొంతు వాపు వ్యాధి అని మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యాధి పేరు చెప్పినట్టుగానే ఈ వ్యాధి సోకిన పశువు కొంత భాగం అంటే గొంతు, దవడ భాగము వాచిపోయి శ్వాస తీసుకోవటం కష్టంగా ఉండి గురక లాంటి శబ్దాలు చేస్తూ ఉంటాయి వ్యాధి సోకిన పశువులు. అంతేకాకుండా జ్వరం తీవ్రత ఎక్కువగా ఉండి మేత మేయటం మానేస్తాయి, నెమరు వేయటం మానేస్తాయి. ఈ రకంగా ఈ వ్యాధి కలగజేసేటువంటి సూక్ష్మజీవి రక్తంలో ద్వారా దాని శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలకు స్ప్రెడ్ అవటం వలన 2 నుంచి 3 రోజుల్లో వ్యాధి తీవ్రతను బట్టి వ్యాధి సోకిన పశువులు చనిపోతూ కూడా ఉంటాయి. దీన్ని మనం నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు, తర్వాత యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అంటే పశు సంవర్ధక శాఖ వారు కూడా ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని వర్షాకాలం మొదలవటానికి ముందు ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మీ పశువులన్నిటికీ కూడా వ్యాక్సిన్ వేయించాల్సి ఉంటుంది. టీకా మందు వేయించినట్లయితే ఈ పశువులు ఇటువంటి గొంతువాపు వ్యాధి బారిన పడకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. ఇక రెండో రకమైనటువంటి వ్యాధి ఏంటంటే దీన్ని జబ్బవాపు వ్యాధి అంటారు. సాధారణంగా వ్యాధులు ఏవైనా సరే, ఏవైనా పశువులు నీరసంగా బక్కచిక్కిపోయి మేత సరిగ్గా మేయకుండా ఉన్నటువంటి పశువుల్లో వ్యాధులు వస్తూ ఉంటాయి. కానీ ఈ జబ్బవాపు వ్యాధి అనేది దానికి భిన్నంగా వస్తుంటుంది. ఏ పశువు అయితే బలంగా ఉంటుందో, బాగా పుష్టిగా ఉండి బాగా మేత మేసి మంచి కండ పుష్టి కలిగి ఉన్నటువంటి పశువుల్లో ఈ జబ్బవాపు వ్యాధి వస్తూ ఉంటుంది. ఇది కూడా సూక్ష్మజీవి వల్ల కలిగేటువంటి వ్యాధే. ఇది కూడా ఒక పశువు నుంచి ఇంకో పశువుకి వ్యాధి సోకినప్పుడు వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఏవైతే బలంగా ఉన్నటువంటి కండరాలు ఉన్నటువంటి ప్రదేశాలు అంటే తుంటి కండరాలు, జబ్బ కండరాలు, ఇటువంటి కండరాల్లో ఈ వ్యాధి కారకం చేరి అక్కడ ఉన్నటువంటి కండరాల్ని ఇది డ్యామేజ్ చేయటం వల్ల అక్కడ కండరాల్లో కొన్ని మార్పులు ఏర్పడతాయి. ఆ మార్పులు ఎట్లా ఉంటాయంటే, ఆ కండ అక్కడ వాచి ఉంటుంది. ఆ వాచిన కండ సాధారణంగా ఇప్పుడు తెల్ల ఆవులు వాటిలో మనం గమనించినట్లయితే వాచిన ప్రదేశం నల్ల రంగుగా మారిపోయి కూడా మనం గమనించవచ్చు. ఇవి గేదెల్లో లేదంటే నల్ల రంగు ఉన్నటువంటి పశువుల్లో ఈ కలర్ చేంజ్ అనేది మనకు కనపడకపోవచ్చు. కానీ ఆవుల్లో తెల్ల రకమైన ఆవులు, ఒంగోలు జాతి ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, ఇటువంటి వాటిల్లో మనం ఈ కలర్ చేంజ్ కూడా మనం గమనించవచ్చు. కండ ప్రదేశాలు వాపు వల్ల వాటికి నొప్పి తీవ్రత ఉండి జ్వరం కూడా మనకు గమనిస్తుంటాం ఆ పశువుల్లో. ఈ సమస్యల వల్ల పశువు మేతమేయటం మానేస్తుంది. ఈ సమస్యతోటి సరిగా నడవలేకపోతుంది. మిగతా పశువులతో పాటు పోటీపడి నడిచి గ్రేజింగ్ అంటే పొలాల్లో అక్కడిక్కడ పొలం గట్ల పైన మేత మేసే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. దీంతో క్రమంగా ఈ పశువు క్షీణించిపోయి చనిపోయే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. దీన్ని నివారించడానికి కూడా రైతులు BQ vaccine అంటారు ఇంగ్లీష్లో, జబ్బవాపు వ్యాధి నివారణ వ్యాక్సిన్ టీకా మందులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారు ఇచ్చేటువంటి ఆ వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల మనం ఈ వ్యాధిని కూడా నివారించవచ్చు. మూడో రకమైన వ్యాధి, ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యాధి. దీన్ని నివారించడానికి ప్రభుత్వం ఆల్రెడీ ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ని చేపట్టింది. సబ్సిడీ మీద దీనికి వ్యాక్సిన్ వేయించుకోవడానికి రైతులకు అవకాశం ఇచ్చింది. ఈ వ్యాధి గాలికుంటు వ్యాధి. ముందు మనము చూసినటువంటి రెండు రకాల వ్యాధుల కంటే ఇది చాలా తీవ్రంగా వ్యాప్తి చెందుతుంది. ఇది వైరస్ వల్ల కలిగేటువంటి వ్యాధి కాబట్టి దీని యొక్క తీవ్రత చాలా సివియర్గా ఉంటుంది. తర్వాత ఈ లక్షణాలు కూడా చాలా తక్కువ సమయంలో ఎక్కువ పశువులకు వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. ఒక పశువు నుంచి ఇంకో పశువు కూడా అతి తక్కువ సమయంలో వ్యాప్తి చెందుతుంది. సో కాబట్టి ఈ వ్యాధి సోకిన పశువుల లక్షణాలు కూడా మీరు చాలా వెంటనే గమనించవచ్చు. నోట్లో, తర్వాత చిగుర్ల పైన, నాలుక పైన అల్సర్స్ లాగా పుండ్లు ఏర్పడతాయి. మీరు ఇక్కడ ఫొటోస్లో చూస్తున్నట్టుగా అల్సర్స్ లాగా పుండ్లు ఏర్పడతాయి. అంతేకాకుండా అదే పశువులో కాలి గిట్టల మధ్యలో కూడా పుండ్లు ఏర్పడతాయి. ఇలా రెండు ప్రదేశాల్లో పుండ్లు ఏర్పడి ఆ గిట్టల మధ్యలో ఉన్నటువంటి పుండ్ల వల్ల పశువు నడవలేకపోవటము, నోట్లో ఉండేటువంటి అల్సర్స్ పుండ్ల వల్ల పశువు మేత మేయలేకపోవటము, ఈ రకంగా రెండు రకాల కూడా పశువుకు నష్టం కలిగి పశువు మేత మేయకపోవటము, అటు నీరసించిపోవటంతో పాటు ఈ వ్యాధి కలగజేసేటువంటి వైరస్ చాలా తీవ్రంగా మిగతా అవయవాలన్నింటినీ కూడా పాడు చేయటం వల్ల 2-3 రోజుల్లో వ్యాధి సోకిన పశువు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం గమనించినటువంటి మూడు వ్యాధుల వల్ల కూడా పశువులు చనిపోతాయి 2-3 రోజుల్లో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు. కాబట్టి రైతులు వ్యాధి సోకిన తర్వాత చికిత్స చేయించుకోవచ్చులే అనేటువంటి ఆలోచన కన్నా అంటు వ్యాధులను ఎప్పుడైనా సరే రాకుండా ఉండేందుకు నివారణ చర్యలు తీసుకోవటమే చాలా ఉత్తమమైనది. ఇందుకోసము ఈ వ్యాధి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాధిని నివారించడానికి సబ్సిడీ పైన దీనికి వ్యాక్సిన్లు కూడా మన గవర్నమెంట్ అందిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ ఉపయోగించుకొని వ్యాక్సిన్స్ ఇప్పించుకోవటం వల్ల మన పశువులు ఆరోగ్యంగా చూసుకోవచ్చు. ఇక నాలుగో వ్యాధి గురించి మాట్లాడితే ఇది మేకలు గొర్రెల్లో ఎక్కువగా వచ్చేటువంటి వ్యాధి. ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ మేకల గొర్రెల పాపులేషన్ ఎక్కువగా పెరిగింది. చాలా మంది వీటిని పెంచుకుంటున్నారు. వీటి వల్ల మార్కెటింగ్ కూడా చాలా బాగుంది. అయితే వీటికి కూడా ఒక రకమైనటువంటి వ్యాధి కలుగుతుంది. దాన్ని పేరుకు మనం కాలుపుండు వ్యాధి అంటాం. ఎందుకంటే ఈ వ్యాధి సోకినటువంటి మేకలు గొర్రెల్లో కాళ్లలో పుండ్లు ఏర్పడతాయి. ఇప్పుడు ఇక్కడ ఫొటోస్ లో చూస్తున్నట్టుగా మనము వాటిని పెంచేటువంటి ప్రదేశాల్లో డ్రై ఏరియా అంటే బురద నిలవకుండా తేమ లేకుండా ఉండేటువంటి ప్రదేశాలు మనం ఏర్పరచుకున్నట్లయితే ఈ వ్యాధి సోకకుండా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వర్షాకాలంలో మనము దీన్ని నివారించలేం కాబట్టి ఎక్కువ కాలం ఇవి బురదలో ఉంటూ ఉంటాయి కాబట్టి బురదలో తిరగటం వల్ల ఏర్పడేటువంటి ఈ వ్యాధిని బురద పుండ్ల వ్యాధి అంటారు, కాలుపుండు వ్యాధి అంటారు. ఇట్లా రకరకాల ప్రదేశాల్లో వేరే వేరే పేర్లతో పిలుస్తుంటారు. పాగాళ్ళు అని చెప్పి అంటుంటారు కొన్ని ప్రదేశాల్లో. ఈ వ్యాధి మేకల్లో గొర్రెలు ఎక్కువగా వస్తుంది. ఈ వ్యాధి సోకిన మేకలు గొర్రెలు ఈ రకంగా వాటి లక్షణాలు గమనిస్తూ ఉంటాం మనము. సరిగా నడవలేకపోవటము, కుంటుతూ నడవటము. ఈ ఫోటోలో చూపించినట్టుగా ఈ వ్యాధి సోకిన మేకలు గొర్రెలు మేత మేసేటప్పుడు ఇలా మోకాల పైన వంగి మేత మేస్తూ ఉంటాయి. దానికి కారణము ఏంటంటే వాటి కాళ్ళలో ఉండేటువంటి పుండ్ల వల్ల అలా ముందుకు వంగి మేత మేయలేకపోవటం వల్ల ఆ కాళ్ళు అలా మోకాళ్ళ పైన ఉండి చేస్తూ ఉంటాయి. పశువు కాపర్లు ఈ విషయాన్ని గమనించి ఇటువంటి లక్షణాలు పశువుల్లో అంటే మీ మేకల్లో, గొర్రెల్లో, మీ జీవాల్లో గమనించినట్లయితే వెంటనే చికిత్స చేయిస్తూ ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా దాన్ని మనము విస్మరించినట్లయితే వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసినట్లుగా కాళ్ళలో పుండ్లు ఈ రకంగా ఏర్పడతాయి. అవి బురదలో తిరగటం వల్ల లోపల ఏం జరుగుతుందనేది బయటికి రైతు సోదరులకు తెలియదు, పశు కాపర్లకు తెలియదు. ఎందుకంటే ఆ పుండ్లన్నీ కూడా బురదతో అట్లా నిండిపోయి ఉంటాయి. దాన్ని మనం శుభ్రం చేసిన తర్వాత చూస్తే ఈ రకంగా కుళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. కుళ్ళిపోయిన పాదాలు అంటాము, కుళ్ళిపోయిన గిట్టలు అంటాము, చెడు వాసన, దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇంత తీవ్రంగా లోపల గిట్టల మధ్యలో ఉండేటువంటి చర్మం కుళ్ళిపోయినా పైన ఉన్నటువంటి బురద వల్ల మనకు ఆ లక్షణాలు తీవ్రంగా మనకు కనిపించవు. కాబట్టి ఇలా కనపడకుండా ఉన్నటువంటి జీవాల్లో మనము గమనించాల్సిన లక్షణాలు ఏంటంటే అవి కుంటుతూ నడుస్తూ ఉంటాయి. మనందరికీ తెలుసు, మేకలు గొర్రెలు మందలో నడుస్తున్నప్పుడు వాటికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ మంద నుంచి అది వేరుపడిపోతుంది. ముందు అన్ని హెల్దీగా ఉండేటివి వెళ్ళిపోతుంటాయి, అది వేరుపడిపోయి సపరేట్గా ఉండిపోయి నడవలేకపోవటము, లేదా అక్కడ మోకాల పైన ఉండి ఇట్లా మేత మేయటానికి ప్రయత్నం చేయటం లాంటి లక్షణాలు మనం గమనించి వాటి పాదాలను మనము శుభ్రం చేసి చూసినప్పుడు ఈ రకంగా కుళ్ళిపోయినట్టు కనపడుతూ ఉంటాయి. ఇంకో రకంగా ఏంటంటే ఇంకా వ్యాధి తీవ్రంగా ఉన్నప్పుడు ఆ గాయాల్లో పురుగులు కూడా ఏర్పడుతుంటాయి. ఇప్పుడు ఇక్కడ మన ఫోటోలో చూపించినట్లు వాటిని ఇంగ్లీష్లో మ్యాగట్స్ అంటుంటారు. ఇవి కూడా ఈగలు, ఒక రకమైనటువంటి ఈగలు వచ్చి గుడ్లు పెట్టడం వల్ల అవి లార్వా ప్రొడ్యూస్ అయ్యి అవి అక్కడ ఉన్నటువంటి కండాన్ని తింటూ అక్కడ దాన్ని సొరంగాల్లాగా ఏర్పరచుకుంటూ లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయి. ఇవి అతి తీవ్రంగా ఉన్నటువంటి లక్షణాలు మనము గమనించాలి. అయితే ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు వెంటనే స్పందించి వాటిని నివారణ చర్యలు తీసుకోవటం మంచిది. అయితే ఈ వ్యాధి నివారణకు టీకా మందు ఏమీ అందుబాటులో లేదు. కానీ దీన్ని నివారించడానికి మనం పైన చూసిన విధంగా వాటి షెడ్లలో మనము కొన్ని చేంజెస్ చేసి వీలైనంత వరకు బురద తేమ లేకుండా ఉండేలాగా చూసుకొని వర్షాకాలంలో వీలైనంత వరకు వాటిని షెడ్లలో ఉంచేలాగా ఏర్పాటు చేసుకొని, లేదా అవి ఖచ్చితంగా బురదలో తిరిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ వాటిని కాళ్ళు శుభ్రం చేసి డ్రై ప్రదేశంలో వాటిని ఉంచగలిగినట్లయితే ఈ బురద నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్, కాలపుండు వ్యాధిని కూడా మనం నివారించవచ్చు. ఎందుకంటే అటువంటి లక్షణాలు ఇంత తీవ్ర పరిస్థితులు ఉన్నప్పుడు అవి వ్యాధి వల్ల నీరసించిపోయి, కృషించిపోయి మేత సరిగా మేయకుండా ఉండటం వల్ల రైతుకి వాటి బక్క చిక్కిపోవటం వల్ల దాని బరువు నుంచి వచ్చేటువంటి రేటు సరిగా రాకపోవటం అనేది రైతుకి ఎకనామికల్గా చాలా, ఫైనాన్షియల్గా చాలా నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి ఈ చిన్న చిన్న చేంజెస్ మనం చేసుకున్నట్లయితే ఈ మేకలు గొర్రెల్లో వచ్చేటువంటి ఈ సమస్యలను కూడా మనం నివారించవచ్చు.